ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ అట్లానే అమిత్ షా ఇద్దరూ కలిసి ముర్ము గారిని కలిసినట్టు తెలుస్తుంది. సో వీళ్ళ ముగ్గురి భేటీలో అసలు ఏం జరుగుండిద్ది, దీని గురించి ఒకసారి వివరణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి పొలిటికల్ అనలిస్ట్ శేషరావు గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hello.
Yes sir, వీళ్ళ భేటీని మనం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు వీళ్ళిద్దరూ వేరువేరుగా రాష్ట్రపతి ముర్ము గారిని కలిశారు, భేటీ అయ్యారు.
ఎస్.
ఎందుకు ఒకే రోజు వేరువేరుగా కొన్ని గంటల వ్యవధిలోనే వీళ్ళు రాష్ట్రపతిని కలిశారు అనే దాని మీద ఢిల్లీ వర్గాల్లో బాగా చర్చ జరుగుతుంది, రాజకీయ వర్గాల్లో.
ఓకే.
ప్రస్తుతం పార్లమెంట్లో operation sindoor మీద విస్తృతంగా చర్చ జరుగుతుంది.
ఎస్ సార్, దీని గురించి ఏమన్నా డిస్కస్ చేశారనుకోవచ్చు?
బహుశా దాని గురించి కూడా ఉంటుంది.
ఓకే.
దాని గురించి అంటే ఆల్రెడీ పార్లమెంట్లో చర్చ జరుగుతుంది. పార్లమెంట్లో చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు చెప్పేది ఏదో ప్రభుత్వం వైపు నుంచి పార్లమెంట్లో చెప్పారు. 16 గంటల పాటు చర్చకు అనుమతించింది ప్రభుత్వం.
ఎస్.
అలాగే రాహుల్ గాంధీ, అలాగే ఇండియా కూటమిలో ఉండే సభ్యులందరూ మాట్లాడారు. మరి దీని గురించి రాష్ట్రపతి గారితో ఏముంటుంది చర్చించేది operation sindoor గురించి అనేది ఒక పాయింట్. జనరల్గా పార్లమెంట్లో చర్చించారు. చర్చించిన తర్వాత దానికి సంబంధించినటువంటి అంశాన్ని రాష్ట్రపతి తోటి చర్చించాల్సినంత ఏముంటుంది? ఒక బిల్లుల విషయంలోనో లేదా తీర్మానాల విషయంలో ఏదన్నా 370 లాంటిది కనుక ఏదన్నా క్రిటికల్ది ఉంటే చర్చించడానికి ఎల్లుంటారు అనుకోవచ్చు. కానీ అది ఓపెన్గా చర్చించారు, ప్రజలందరూ చూశారు అది కదా. కాబట్టి దాని గురించి ప్రస్తావించడానికి లేదంటే దాని గురించి చర్చించడానికి కాదు అని మనం భావించడానికి అవకాశం ఉంది.
ఎస్. మరి ఇంకా
ఒకటి, ఇంకా నేను దేనికి కలిసి ఉంటారు అని అంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి హోదాలో ముర్ము గారిని కలిశారు, అది కూడా పార్లమెంటు జరుగుతున్నటువంటి సమయంలో అని అంటే ఏదో ఖచ్చితంగా సంథింగ్ ఒక సంచలనమైనటువంటి కీలకమైనటువంటి బిల్లుని పార్లమెంట్లో ప్రవేశపెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి అనేది ఒక అభిప్రాయానికి రావచ్చు.
ఎస్. ఓకే.
అది ఏంటి అనేది ఎవరికి అంతుపట్టడంలో. యాక్చువల్గా ఇలాంటి మూమెంట్సే నోట్ల రద్దు సమయంలో కనిపించింది. 2016 సమయంలో నోట్ల రద్దు చేశారు.
ఓకే.
నోట్ల రద్దు సమయంలో కూడా రాష్ట్రపతిని కలవటం, వీళ్ళు రావటం ఇవన్నీ జరిగాయి. కానీ ఎందుకు కలిశారు ఏంటి అనేది ఎవరికి అందుపట్టేది కాదు.
ఓకే.
ఆల్ ఆఫ్ సడన్గా రాత్రి నరేంద్ర మోడీ గారు జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తూ నోట్ల రద్దు అన్నారు. ఈ రోజు నుంచి నోట్ల రద్దు, 500 రూపాయలు 1000 రూపాయల నోట్లు అని చెప్పి అప్పట్లో అనౌన్స్ చేశారు.
అవును.
సో అలాంటి బాంబు ఏమైనా పేలబోతుందా మళ్ళా
ఎస్.
అనేది ఒక అనుమానం, లేదంటే ఒక అభిప్రాయం.
సరే, ఇది కాదు, ఇది కాకపోతే ఇంకేంటి, ఇంకేముంటుంది?
అంటే
ఇది కూడా కాదనుకుందాం.
ఎట్లా ఏమన్నా అనుకోవచ్చా సార్? అంటే నరేంద్ర మోదీ గారికి 75 ఏజ్ అదొకటి నడుస్తుంది కదా, సో దాని గురించి ఏమైనా డిస్కషన్స్ ఏమైనా జరుగుంటాయి అనుకోవచ్చా?
75 ఏజ్కి సంబంధించి అది ఆర్ఎస్ఎస్ కను బీజేపీకి సంబంధించిన ఇష్యూ, అంతర్గత ఇష్యూ. అదేమి విధానపరమైనటువంటి రాజ్యాంగపరమైనటువంటి ఇష్యూ కాదు అది.
సో కానప్పటికీ ఓకే.
కాబట్టి ఆ అంశం మీద ఆ రాష్ట్రపతితో చర్చించాల్సినంత ఏమి ఉండదు. అది బీజేపీ అంతర్గత రాజ్యాంగం అంతర్గత విషయం, అది బీజేపీ ఆర్ఎస్ఎస్ మధ్యలో. సో కాబట్టి ఆ విషయం మీద రాష్ట్రపతితో చర్చించడానికి అవకాశం ఉండదు, ఉండకపోవచ్చు. అసలు ప్రస్తావించడానికి ఆవిడతో ప్రస్తావించేది ఓన్లీ విధానపరమైనటువంటి అంశాలు మాత్రమే ప్రస్తావించడానికి వెళ్ళి ఉంటారు, అంతకు మించి వెళ్ళరు. విధానపరమైనటువంటి అంశాలు లేదంటే ఏదైనా సెన్సేషనల్ బిల్లు తీసుకొచ్చేటప్పుడు చర్చించడానికి మాత్రమే వెళ్తారు.
ఓకే.
ఒకటి. ఇక సరే, ఏం చర్చించుంటారు? ఆప్షన్స్ తీసుకుందాం. ఎందుకంటే అటు రాష్ట్రపతి గారు భేటీలో ఉండే అంశం చెప్పలేదు, ప్రధానమంత్రి గారు చెప్పలేదు, హోంమంత్రి గారు చెప్పలేదు. కాబట్టి ఆప్షన్స్ తీసుకోవాలి మనం. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు జనరల్గా జమిలీ ఎన్నికలు, దానికి సంబంధించినటువంటి అంశం జరుగుతుంది.
Yes.
మాజీ రాష్ట్రపతిగా ఉన్నటువంటి ఆయన ఆల్రెడీ దానికి సంబంధించిన కసరత్తు చేస్తున్నారు. సో జమిలీ ఎన్నికలకు సంబంధించినటువంటి అంశాన్ని ఏమైనా చర్చించడానికి వెళ్ళారా? ఇప్పుడు జమిలీ ఎన్నికలకు వెళ్ళాలంటే నియోజకవర్గాల పునర్విభజన జరగాలి.
Yes.
నియోజకవర్గాల పునర్విభజన జరగాలంటే జనగణన జరగాలి. జనగణన జరగాలి ఫస్ట్, జనాభా లెక్కలు తీయాలి.
Yes.
అలాగే కులగణన కూడా చేయాలి అంటున్నారు, కేంద్ర ప్రభుత్వం చెప్తుంది కులగణన కూడా చేయాలని. దానికి సంబంధించినటువంటి బిల్లు ఏమైనా పెట్టే అవకాశం ఉందా? సుప్రీంకోర్టు ఈ మధ్య ఏదో ఒక వేరే వాళ్ళు పిల్లేశారు, ఇది నియోజకవర్గాల పునర్విభజన ఇప్పుడు కుదరదు, ఇప్పుడు జరిగితే అన్యాయం జరుగుతుందని ఏదో కొంతమంది పిటిషన్ వేశారు. సరే, సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి ఇలాంటి సెన్సేషనల్ చట్టం బిల్లు తీసుకురావడానికి ఏమైనా సమావేశం అయి ఉంటారా అనేది ఒక ఆప్షను.
Okay.
ఇంకా ఏంటి ఆప్షన్స్ అని అంటే ఇప్పుడు పీఓకేకి సంబంధించి ఏమైనా నిర్ణయం తీసుకోవడానికి ఏమైనా ఉందా, అవకాశం ఉందా? పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ దాని గురించి చర్చించడానికి, దాని గురించి ఏమైనా కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందా?
Okay.
ఎందుకంటే పాకిస్తాన్కి మళ్ళీ నిన్నగాక మొన్న వార్నింగ్ ఇచ్చారు నరేంద్ర మోడీ గారు, ఎక్కువ చేస్తే మటాష్ అని.
ఓకే.
సో కాబట్టి ఏదైనా పాకిస్తాన్ ఏమైనా కుట్రలు పన్నుతున్నట్టు కనిపిస్తే పీఓకేని ఈసారి క్లోజ్ చేయడానికి, పీఓకేని హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి ఏమైనా సెన్సేషనల్ నిర్ణయం పార్లమెంట్లో తీసుకోవడానికి అవకాశం ఉండేలాగా ఏదైనా చట్టం ఉన్నటువంటి చట్టాన్ని మార్చడమో లేదంటే చట్టాన్ని మార్చడం ఏదో ఒకటి చేస్తారు కదా, అలాంటిది ఏమైనా ప్రయత్నం జరుగుతుందా ఇప్పుడు? ఎందుకంటే కలిసింది ఎవరు? ఇద్దరు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు. వీళ్ళిద్దరూ అంటే కేంద్ర హోంశాఖతోటి రిలేటెడ్గా ఉండేటువంటి ఇష్యూ ఏదో ఉండి ఉంటుంది.
ఓకే.
హోంశాఖతో రిలేటెడ్ ఇష్యూ సంథింగ్ ఉంటుంది. లేదంటే పార్టీలో వాళ్ళిద్దరే కాబట్టి, ప్రభుత్వంలో వాళ్ళిద్దరే నెంబర్ 1 నెంబర్ 2 వాళ్ళే కాబట్టి ఏదైనా కీలకమైన నిర్ణయం తీసుకునేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళిద్దరు రాష్ట్రపతి గారితో కొంత చర్చిస్తారు. అంటే చర్చించడం అంటే అక్కడేం ఆగిపోతుందని కాదు, అది కట్టసి.
ఓకే.
సో కాబట్టి రాష్ట్రపతి గారితో చర్చిస్తారు. సో రాష్ట్రపతి గారితో చర్చిస్తున్నారంటే ఖచ్చితంగా విధానపరమైన అంశం, సెన్సేషనల్ అంశం, మనం ఊహించినటువంటి అంశం అయ్యి ఉండవచ్చు. ఖచ్చితంగా మనకు ఊహకు కూడా అందట్లేదు వాళ్ళు అసలు ఏం చర్చించుంటారు, ఓన్లీ ఆప్షన్స్ మాత్రమే మనం తీసుకున్నాం.
Yes.
ఈ మధ్యకాలంలో ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ని రాజీనామా చేశారు.
అవును.
ధన్ఖడ్ ప్లేస్లో ఇప్పుడు ఆల్రెడీ షెడ్యూల్ ప్రకటించింది, ఉపరాష్ట్రపతి ఎన్నిక జరుగుతుంది. ఉపరాష్ట్రపతి ఎన్నిక జరుగుతున్నా కానీ దాని గురించి కూడా ఆవిడతో మాట్లాడాల్సింది ఏమి ఉండదు, రాష్ట్రపతితో మాట్లాడాల్సింది ఏముంటుంది, ఏముండదు, అది కూడా ప్రస్తావించాల్సిన అవసరం ఏముంటుంది, ఏముండదు.
ఓకే.
కేవలం విధానపరమైనటువంటి నిర్ణయాలు ఏమున్నాయి, విదేశాంగ విధానం ఇప్పుడు దాని గురించి ఏమైనా చర్చించే అవకాశం ఉంటుంది. ఏంటి, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఈ ట్యాక్స్ విషయంలో దౌత్యపరమైనటువంటి విషయాల్లో కొన్ని కొన్ని కామెంట్స్ చేశారు. సో దానికి సంబంధించి ఏమైనా మార్పులు చేయడానికా, కొన్ని కొన్ని విధానపరమైన నిర్ణయాలు తీసుకోవడానికా, అంటే ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ దాని మీద ట్యాక్స్లు ఇప్పుడు రెసిప్రోకల్ ట్యాక్స్ అంటున్నారు. సో ఇప్పుడు ఇంపోర్ట్ డ్యూటీస్ ఒక ఇష్యూ నడుస్తుంది, ట్రేడ్కి సంబంధించింది, ఇంటర్నేషనల్ ట్రేడ్కి సంబంధించింది, దీని గురించి ఏమైనా చర్చించడానికా?
Okay.
లేదు ఇప్పుడు తాజాగా రష్యా యుద్ధం కొనసాగించడానికి కారణం భారతదేశం సహాయం చేస్తుంది, రష్యా యుద్ధాన్ని కొనసాగిస్తుంది, లేదంటే రష్యా యుద్ధం ఆగిపోయిండేదే, ఎప్పుడో రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధం ఆగిపోయిండేదే, రష్యాకి సపోర్ట్ చేస్తుంది భారతదేశం అని చెప్పి ఇంటర్నేషనల్గా ఒక వాయిస్ని తీసుకొచ్చారు. అంటే రష్యాకి భారతదేశానికి మధ్య ఈ ట్రేడ్ అనేది జరుగుతుంది కదా, ఈ ట్రేడ్ జరుగుతున్నటువంటి క్రమంలో కొన్ని ఆంక్షలు పెట్టారు.
ఓకే.
దానికి సంబంధించి ఏమైనా మార్పులు, ట్రేడ్ బిల్లుకి సంబంధించిన మార్పులు చేయడానికి ఏమైనా చర్చించడానికి అలాంటిది ఏమైనా ఉంటుందా, అలాంటిది చర్చించడానికి ఏదైనా సరే ఒక సెన్సేషనల్ బిల్లు, ఒక సెన్సేషనల్ చర్చ పార్లమెంట్లో అయితే వచ్చే అవకాశం ఉంది, పార్లమెంట్లో రావడానికి అవకాశం ఉంది.
Okay. Okay.
లేదు రిజర్వేషన్లకు సంబంధించి ఎప్పటి నుంచో అంటున్నారు, మత ప్రాతిపదికన రిజర్వేషన్లు అనేది నో అని చెప్పేసి అంటున్నారు. అలాగే రిజర్వేషన్ అంశం కూడా సమీక్షించాలనేటువంటిది ఒకటి ఉంది ప్రపోజలు, ఆ బిల్లు ఏమన్నా తీసుకొస్తున్నారా?
Okay.
ఏదో సెన్సేషనల్ బిల్ అయితే రాబోతుంది, సెన్సేషనల్ ఇష్యూ అయితే మనం చూడబోతున్నాం ఈ పార్లమెంట్ సమావేశాల్లోనే. ప్రస్తుతం పార్లమెంట్ సమావేశాలు జరిగేటువంటి సమయంలోనే వీళ్ళు కలిశారు కాబట్టి ఖచ్చితంగా నోట్ల రద్దు, లేకపోతే మన జమిలీ ఎన్నికలకు సంబంధించా, లేదంటే రిజర్వేషన్ల సమీక్ష సంబంధించా, లేదంటే విధానపరమైన అంశాలు, ఇప్పుడు ట్రేడ్కి సంబంధించినటువంటి ఇంటర్నేషనల్ ట్రేడ్కి సంబంధించిందా ఏంటి అనేది అర్థం కావట్లా.
Okay. Okay.
అంటే ఒక ఆప్షన్స్ తీసుకోవడం మనం, లేదా ఉపరాష్ట్రపతి ఎన్నిక జరుగుతుంది, సో దాని గురించి కూడా అంతటి మాట్లాడాల్సిన అవసరం లేదు వాస్తవంగా అయితే.
Yes sir. అవును.
సో కాబట్టి ఒక విధానపరమైనటువంటి నిర్ణయం వెలువడబోతుంది. ఒక భారతదేశాన్ని మనం భారతదేశంలో అనేక సంచలన బిల్లులు నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో వచ్చాయి. త్రిపుల్ తలాక్ వచ్చింది, 370 రద్దు వచ్చింది, సిఏఏ వచ్చింది, అంటే పౌరసత్వం దానికి సంబంధించి సిఏకి సంబంధించింది వచ్చింది, అలాగే నోట్ల రద్దు, ఇవన్నీ సెన్సేషనల్ బిల్లులే కదా.
ఎస్.
అలాంటి సెన్సేషనల్లో ఏదన్నా వస్తుందా? మళ్ళీ 500 రూపాయల నోటును రద్దు చేసేటువంటి కార్యక్రమం ఏమైనా జరుగుతుందా? ఇది కూడా నడుస్తుంది చర్చ.
Yes.
సో ఏదైనా సరే వీళ్ళిద్దరు ఉద్దండులు రాష్ట్రపతి గారితో కలిశారంటే ఉద్దండుల భేటీ అనుకోవాలి దీన్ని. ఈ ఉద్దండుల భేటీ అయ్యారంటే ఏదో ఒక పెద్ద బాంబు పేలబోతుంది, సంథింగ్ ఒక సంచలన నిర్ణయం భారతదేశానికి రాబోతుంది అని చెప్పి మనం భావించడానికి అవకాశం ఉంది.
Okay.
ఈ పార్లమెంట్ సెషన్స్ ముగిసే లోపలే అది పార్లమెంట్లోకి వచ్చే అవకాశం ఉంది అని చెప్పి అనుకోవచ్చు. లేదు అంటే ఇంకొక ఆప్షన్ కూడా ఉంది, మంత్రివర్గ విస్తరణ అని అంటున్నారు, కేంద్ర మంత్రివర్గ విస్తరణ.
Okay.
దానికి సంబంధించి ఏమైనా చర్చించడానికి వెళ్ళారా? ఇప్పుడు నరేంద్ర మోడీ గారు అంటే ప్రధాని హోదాలో వెళ్తారు, ఇది మంత్రివర్గ విస్తరణకు సంబంధించి.
Okay.
Amit Shah గారు వెళ్ళరుగా.
Yes sir.
మంత్రివర్గ విస్తరణ అయితే ఖచ్చితంగా వెళ్తారు, ఇన్ఫామ్ చేస్తారు ఎవరు, ముర్ము గారికి.
Yes.
బహుశా అది కూడా ఉండొచ్చు, మంత్రివర్గ విస్తరణకు సంబంధించి ఏదన్నా చర్చించడానికి దాన్ని కూడా ఉండొచ్చు. సో ఇవి ఉన్నటువంటి ఆప్షన్స్.
Okay.
ఇవి కాకుండా మనకు ఊహకందనటువంటి అంశాలు ఏదన్నా ఉండి సెన్సేషనల్ తీసుకొస్తారని అంటే ఈ వీటిలోనే ఏదో ఒకటి ఉండొచ్చు. మరి ఏది ఉంటుంది అనేది మనం వ్యూవర్స్కి వదిలిపెడదాం, ఏ అంశం మీద చర్చ జరిగి ఉండొచ్చు అనేది.
Yes sir. Yes sir. Okay sir. So చూస్తున్నారు కదా, ఖచ్చితంగా మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి. So okay sir, thank you.